ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం ఒక చిన్న అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, మేము డబ్బులు సంపాదించిన డబ్బులు నిలబడటం లేదు, ఏదైనా ఉపాయం చెప్పండి, మేము చేసుకోగలిగేది, తేలిగ్గా ఉండేది, డబ్బులు ఖర్చు కాకుండా ఉండే ఉపాయాన్ని తెలియజేయండి చాలామంది మిత్రులు మెయిల్స్లో అడగడం జరిగింది. అలాగే మన మిత్రులు చాలామంది రెగ్యులర్గా వివాహ సంబంధ విషయాల్లోనూ, అలాగే ఉద్యోగ వ్యాపారాల్లోనూ, రియల్ ఎస్టేట్ వ్యాపారంలోనూ, వివాహ విషయంలోనూ, సంతాన విషయంలో కూడా చాలామంది మిత్రులు క్వశ్చన్లు అడుగుతున్నారు. మిత్రులారా, నేను మీరు అడిగిన సబ్జెక్ట్ మీద చాలా వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, చూడండి. మీరు ఏదైతే చేసుకోగలుగుతారో ఆ వీడియోని చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈరోజు ధనం సంపాదనకి మనం ఎంతగా కష్టపడుతుంటాం, ధనం సంపాదిస్తాం, కానీ ధనాన్ని దాయలేకపోతుంటాం. ఎంత సంపాదించినా ధనం ఖర్చు అయిపోతుంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందో మనకు అర్థం కాదు. ఇలా ఎందుకు జరుగుతుందంటే మన జాతకంలో గ్రహాల యొక్క అనుకూలత లేకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. మనకి గ్రహబలం తక్కువగా ఉంటే మనం ఎంత సంపాదించినా మన చేతిలో రూపాయి కూడా మిగలదు. ఇప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఉపాయాలు ఎవరైనా చేసుకోవచ్చు. ఈ ఉపాయం చేసేవారు ఎవరికైనా సరే నమ్మకంతో చేసుకోవాలి. ఈ ఉపాయం అయినా సరే చేసిన 2 రోజుల్లోనూ 3 రోజుల్లో ఫలితాలు రావు. దాని యొక్క ప్రభావం మనకి నెమ్మదిగా తెలుస్తుంది. మనకు ఫలితం రాలేదు కదా అని ఇలాంటి వాటిని మానేయకూడదు. ఈ ఉపాయం నమ్మకంతో చేస్తామో దాని ఫలితం కూడా అలాగే ఉంటుంది. మిత్రులారా, మీరు బాగా గుర్తుంచుకోండి, ఏదైనా సరే ఇలాంటివి ప్రకృతికి సంబంధించిన ఉపాయాలు చేస్తున్నప్పుడు నమ్మకంతో చేసుకోవాలి. ధనం నిలబడడానికి, ధనం ఆదా చేయడానికి ఈ ఉపాయం ఇది చాలా సింపుల్ అన్నమాట. మీరు చేయాల్సిందల్లా ఏం లేదు. మీ చేతులు డబ్బులు మిగలడం కోసం ఒక శుక్రవారం, ఏదైనా ఒక శుక్రవారం నాడు ఒక లవంగం తీసుకోండి, ఒక ఎలాచిని తీసుకోండి, అలాగే ఒక ఎల్లో కలర్ క్లాత్ కొత్త తీసుకోండి. నేను కట్ చేశాను మీకోసం చూపించడానికి. మీరు ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులే, మీరేమీ లేదు. ఇలా మీ కుడి చేతిలో లవంగాన్ని ఎలాచిని పట్టుకోండి. శుక్రవారం సాయంత్రం 6 గంటల తర్వాత స్నానం చేసి మీ దేవతా మందిరంలో కానీ, మీరు పూజ చేసే పూజా పటం ముందు కానీ కూర్చొని లక్ష్మీ అమ్మవారి పటం ముందు, మళ్ళీ చెప్తున్నాను, లక్ష్మీ అమ్మవారి పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి, ఆ తర్వాత దీపం వెలిగించిన తర్వాత ఇలా లవంగాన్ని ఎలాచి చేతితో పట్టుకొని మీరు రెండు పట్టుకోవాలి, ఒకటి కాదు రెండు కలిపి పట్టుకోవాలి. ఒక మంత్రాన్ని, అమ్మవారి మంత్రాన్ని, చాలా తేలిక మంత్రం, ఓం మహాలక్ష్మియే నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేయాలి. మంత్ర జపం చేస్తున్నప్పుడు మీరు ఎవరితో మాట్లాడకూడదు, మధ్యలో లెగకూడదు. ఇలా చేయటం వల్ల మీకు ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారి యొక్క కరుణా కటాక్షం మీ మీద కలుగుతుంది. మంత్రజపం అయిపోయిన తర్వాత మీ చేతిలో ఉన్న లవంగాన్ని అలాగే ఎలాచిని తీసుకొని ఇలా క్లాత్లో పెట్టి చక్కగా, రెండు గుర్తుంచుకోండి, ఎల్లో క్లాత్ మాత్రమే వాడాలి. చక్కగా ఇలా మూటగా కట్టచ్చు, లేదంటే ఇలా మడత పెట్టచ్చు. మడత పెట్టి ఇలా చిన్నగా చేసుకొని మీరు మీ దేవుడి గదిలో అయినా సరే, లేకపోతే మీ బీరువాలో అయినా సరే, మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో కానీ, అలాగే మీరు ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ పెట్టుకుని అంటే కాగితాలు పెట్టుకునే ప్రదేశంలో కానీ ఈ ఇలా మడత పెట్టిన దాన్ని పెట్టుకోవచ్చు. ఇది మనకు అనుమానం వస్తుంది, ఎన్ని రోజులు చెయ్యాలి? మీరు ఇలా చేసిన తర్వాత ప్రతిరోజు సాయంత్రం కుటుంబ సభ్యులు ఎవరైనా సరే అమ్మవారికి దీపారాధన చేసి, ఆవునితో దీపారాధన చేసి, ప్రతిరోజు కూడా దీపారాధన చేసి ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేస్తూ ఉంటే మీ ఈ ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందంటే, ఖర్చులు ఆధీనంలో వారికి ఖర్చులు తగ్గుతాయి, అలాగే ధనం నిలబడుతుంది, మనకు రావాల్సిన డబ్బులు కూడా తిరిగి వస్తాయి, అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. ఒకటి ఏంటంటే మనకి అనుమానాలు ఉంటాయి, ఆడవారు చేయొచ్చా మగవారు చేయొచ్చా? ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. అలాగే నెలసరి టైంలో చేయవచ్చా చేయకూడదా? ఆ 5 రోజులు మామూలుగా మీరు రెగ్యులర్గా పూజ చేసుకునే అలవాటు ఉన్నవారు, మీకు సపరేట్ గది ఉన్నప్పుడు, భార్య అయినా నెలసరిగా ఉన్నప్పుడు, పిల్లలైనా భర్త అయినా చేయవచ్చు. ఇలాంటి విషయాలు మనం ఎక్కువగా ఆలోచిస్తుంటాం. అలాగే ఎప్పుడు మార్చుకోవాలి? మీరు ఇలా చేసిన దాన్ని ప్రతి పౌర్ణమికి, అంటే ఇప్పుడు శుక్రవారం చేసాము, నెక్స్ట్ పౌర్ణమి వస్తుంది, ఆ పౌర్ణమికి ఈ ఎలాచి అలాగే ఈ క్లాత్ని తీసేసుకొని మీరు ఎలాచి వీరెండింటిని కూడా ఎక్కడన్నా మొక్కలు ఉంటాయి కదా మీ ఇంట్లో, కుండీలు కానీ అలాంటి వాటి మొదల్లో పెట్టేసేయండి. ఈ క్లాత్ని డస్ట్బిన్లో పడేయండి. ఎందుకంటే ప్రతి పౌర్ణమికి ఇలా చేస్తూ ఉంటే, అంటే మార్చుకుంటూ ఉంటే ఇంకా ప్రభావవంతంగా మీ మీద ఈ ఉపాయం పనిచేస్తుంది. సహజంగా మనకున్న అనుమానాలు ఏంటంటే, ఈ చిన్న చిన్న ఉపాయాల్లో ఒక ఎలాచీతోనో ఒక లవంగాయతోనో ఇంత పని అయిపోతుందా అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. ఇది నమ్మకం మీద ఆధారపడిన విషయం. ఏ ఉపాయమైనా సరే నమ్మకంతో చేస్తే దాని యొక్క ఫలితం తప్పకుండా కనిపిస్తుంది. ఎవరికైనా నమ్మకం లేకపోతే ఇలాంటి ఉపాయాలు చేయమాకండి, చేయవద్దు కూడా. మిత్రులారా, ఇలాంటివి చిన్న చిన్న ఉపాయాలు మళ్ళీ ముందు ముందు రోజుల్లో మీకు తెలియజేస్తూ ఉంటాను. డబ్బులు ఖర్చు కాకుండా ప్రతిదీ కూడా డబ్బులు తక్కువ ఖర్చుతో, అంటే మరీ ఖర్చు కాకుండా ఏది ఉండవు. ఇలా క్లాత్ ఒకసారి తెచ్చుకున్నాం అనుకోండి, చాలాసార్లు వాడుకోవచ్చు. కొత్త క్లాత్ని ఒక ముక్కగా మనకు కావాల్సిన ఒక ముక్క ఒకేసారి పెట్టేసి మరి వదిలేయచ్చు అని అనుమానం కూడా రావచ్చు. పెట్టి రెగ్యులర్గా కూడా చేసుకోవచ్చు. ఫలితాలు కొంతమందికి తొందరగా వస్తాయి, కొంతమందికి లేటుగా వస్తాయి. నమ్మి చేసుకోండి. అమ్మవారి మంత్రాన్ని రోజు మననం చేయండి. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.